బీహార్ అసెంబ్లీ ఎన్నికల ముందు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు చేసిన ప్రకటన రాజకీయ వర్గాలలో చర్చనీయాంశంగా మారింది. దుబాయ్ పర్యటనలో ఉన్న ఆయన స్థానిక మీడియాతో మాట్లాడుతూ బీహార్లో ఎన్డీఏ తరపున నేను కూడా ప్రచారం చేస్తున్నాను అని స్పష్టం చేశారు. మోదీ నాయకత్వం పైన ప్రశంసల వర్షం కురిపించిన చంద్రబాబు మోదీ గత 25 ఏళ్లుగా ఓటమి అనే పదం తెలియని నాయకుడు. ఈ దశాబ్దం మోదీదే అంటే ఇండియాదే అని వ్యాఖ్యానించారు. జీఎస్టీ సంస్కరణల విషయంలో మోదీ తీసుకున్న నిర్ణయాలు ప్రజలకి మేలు చేశాయన్నారు. ఆర్థికంగా దేశం బలపడుతుందని అన్నారు. ప్రజల చేతుల్లో డబ్బు మిగులుతుందని, జీవన ప్రమాణాలు మెరుగుపడుతున్నాయని చెప్పారు. బీహార్లో ఎన్డీఏ మరోసారి విజయం సాధిస్తుందని నమ్మకం వ్యక్తం చేసిన చంద్రబాబు నాయుడు ఉత్తరాదిలో కూడా తన పేరుకి మంచి పరిచయం ఉందని చెప్పారు. త్వరలోనే బీజేపీ నేతలతో కలిసి ప్రచారం కోసం వెళ్లడం కోసం అవకాశం ఉంది. తన షెడ్యూల్ దాదాపు ఖరారైందని ఆయన చెప్పారు.